హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు వంకాయ టమాటా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్, పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అవి వేయించుకోవడానికి కావాల్సిన ఆయిల్, తాలింపుకి పోపు దినుసులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకిడి పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. వంకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చాలు. టమాటోస్ త్వరగా మగ్గిపోవడానికి ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం తిప్పుకుని, వాటర్ వస్తున్నాయి కదా, అప్పుడు మూత పెట్టుకుని సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసుకుని ముక్కలు ఒకసారి తిప్పుకుని ఇందులో మనం కడిగి పెట్టుకున్న చింతపండు యాడ్ చేద్దాం. ఇలా పెట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ముక్కలు వేగిపోయాయి. ఇందులో చింతపండు వేసాం కదా, ఇది సపరేట్గా పక్కన పెట్టుకుని ఇది కూడా పక్కకు తీసేసుకుందాం. ఈ పచ్చడిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి ఉల్లిపాయ. ఇప్పుడు మనం వేయించి తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ రోటి దగ్గరికి తెచ్చి దంచేద్దాం. ఫస్ట్ వెల్లుల్లి, జీలకర్ర వేసి దంచుకుందాం. ఇప్పుడు ఇది నలిగిపోయింది కదా, ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం.
ఇప్పుడు పచ్చిమిర్చి నలిగిపోయింది కదా, చింతపండు వేసుకుందాం. ఇప్పుడు మన పచ్చిమిర్చి నలిగిపోయింది కదా, ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. ఈ వంకాయలు మరీ పేస్ట్లా అయిపోకూడదు, కొంచెం కచ్చా పచ్చగా ఉంటే బాగుంటుంది అన్నంలో. నేను సాల్ట్ వేయలేదండి, ఇందాక ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు నేను వంకాయలు టమాటాలు కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదా, అందుకని ఇప్పుడు నేను సాల్ట్ వేయట్లేదు. లాస్ట్లో చెక్ చేసుకుని సరిపోకపోతే అప్పుడు వేసుకుంటాను. ఇంకా చాలు, వంకాయ కూడా నలిగిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇందాక నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించేటప్పుడు సాల్ట్, కరివేపాకు చూపించలేదు, అంత మాత్రమే సాల్ట్ వేయలేదు అనుకోకండి, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు టమాటాలు నూరేసుకుందాం.
నలిగిపోయింది. ఇంక ఇప్పుడు ఒకసారి సాల్ట్, కారం అన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. కారం సరిపోకపోతే ఇంకో 4 మిరపకాయలు వేయించుకుని మళ్ళీ నూరుకుని కలుపుకోవడమే. నాకు కొంచెం సాల్ట్ పడుతుంది, ఈ మాత్రం వేసుకుంటున్నాను. కారం సరిపోయిందండి నేను వేసుకున్న మిరపకాయలు. ఇంక ఇప్పుడు దీన్ని ఇలా కొంచెం పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మన ఉల్లిపాయలు వేసుకుందాం. వేసుకుని ఇలా కొంచెం లైట్గా అంతే కచ్చా పచ్చ, మనకి తినేటప్పుడు ఉల్లిపాయ తగలాలి, అది పచ్చడిలో ఊరి మంచి టేస్ట్ వస్తుంది. ఇంతే. ఇప్పుడు మళ్ళీ పచ్చడి ఇందులో వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. దీన్ని ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతే, మన వంకాయ టమాటా రోటి పచ్చడి రెడీ. తర్వాత దీన్ని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు పచ్చడిలో వేసేసుకుని కలిపేసుకోవడమే. మన వంకాయ టమాటా రోటి పచ్చడి రెడీ.